సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. మళ్ళీ రెండు అక్షంతలు వేయండి ఆ గౌరీదేవి దగ్గర. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మళ్ళీ అక్షతలు తీసుకోండి, చెప్పండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. రెండు అక్షతలు వేయండి మళ్ళీ గౌరీదేవి దగ్గర. మళ్ళీ అక్షతలు తీసుకొని 5 సార్లుగా నేను చెప్పే వాక్యాలన్నీ కూడా మనసులో అనుకుంటూ స్వామివారి దగ్గర గౌరీదేవి దగ్గర వేస్తూనండి. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. స్వామివారికి నమస్కారం చేయండి వరసిద్ధి వినాయకుడికి. మళ్ళీ రెండు అక్షతలు తీసుకోండి. మాతాపితృభ్యో నమః, మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి మనసులో. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, గురుభ్యో నమః, ఆచార్యదేవో నమః. మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకోండి. తర్వాత కులదైవానికి నమస్కారం చేయండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః. అక్కడ వేసి నమస్కారం చేయండి అక్షతలు గౌరీదేవి దగ్గర. మగవాళ్ళు నీళ్లు, గ్లాసులో నీళ్లు ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి 3 సార్లుగా ఆచమానం చేయండి. ముందుగా చేయగలుక్కోండి. ఆచమ్య ఎడం చేతిలోంచి కుడి చేతిలోకి పోసుకోవాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళయ. నాలుగోసారి చేయగడుక్కోవాలి. మీ ఆడవారి చేతిలో నీళ్లు వేయాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మగవాళ్ళు అక్షంతలు తీసుకుని వాసన చూసి మీ ఆడవాళ్ళ ఎడం చేతి పక్క నుంచి విసిరేయండి. ఉత్తిష్టంతోపదుజాజాహ ఏతే భూమిపారకాః ఏతేషామవరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఇలా మూడు వేళ్ళతోటి ప్రణం చేయండి, మగవాళ్ళు మాత్రమే. ఓం భూః ఓం భువః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదు. ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భవస్తు పరాభవోం. చేయండి. అందరూ కూడా మమ అనుకోండి. ఉపాత్త దురుదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య దేశే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ ప్రభావాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యోపరి అష్టమ్యాం వాసరః వాసరస్తు భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీమాన్ గోత్రః మీ గోత్రం, నామధేయః మీ పేరు, మీ ధర్మపత్ని మీ ఆవిడ పేరు, పిల్లగాళ్ళ పేర్లు, కుమార్యస్య కుమార్యాః ఆయుష్య అభివృద్ధ్యర్థం అక్షతలు తీసుకోండి. మగవాళ్ళు మాత్రమే అక్షతలు తీసుకోండి. నమస్కారం చేస్తూ నలుగురు నమస్కారం, భార్యలు కూడా నమస్కారం చేస్తూ అనండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత లక్ష్మీ గణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సకల కార్యేషు సకల వ్యవహారేషు దిగ్విజయ ఫల వాప్యర్థం శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్వ కార్యేషు నిర్విఘ్నత ఫల సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాద్ నామరాశి వశాద్ జన్మలగ్న వశాద్ నామలగ్న వశాద్ జన్మాంశ వశాత్ నామాంశ వశాత్ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః వర్తమాన వర్తిష్యమాణ సూచిత ఆగామి సర్వ అరిష్ట పరిహార ద్వారా శతతం శుభఫల వాప్యర్థం మమ జన్మ కర్మ సాంఘాతిక సాముదాయిక వైనాశిక లక్తోపరి అంగగ్రహ భావగ్రహ నీచగ్రహ దుశ్శకున దుస్వప్న సర్వ అరిష్ట పరిహార ద్వారా శతతం శుభఫల వాప్యర్థం లక్ష్మీ గణపతి దేవత ముద్దిశ్య.